Chettu badi telugu లోగిలి.
అందరికీ నమస్కారం. నేను మీ రాము, telugu ఉపాధ్యాయుడును. చెట్టుబడికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాఠశాలల్లో కానీ సమాజంలో కానీ విద్యార్థులు కావచ్చు, ఈ యొక్క జాతి భాష మీద అభిమానం కలిగినటువంటి ఎవరైనా కావచ్చు, ఏదైనా సందర్భంలో భాష ఉన్నతి అని చాటుతూ ఒక పాట విద్యార్థులు నేర్పించాలన్నా, పిల్లలు పాడాలన్నా, ఎక్కడైనా ఆ telugu భాషాభిమానులు ఆలపించాలన్నా అనేకమైనటువంటి పాటలు చాలామంది రాస్తూనే ఉన్నారు. అలాంటి పాటల్లో విద్యార్థులకు ఉపయోగపడేటువంటి ఒక చిన్న పాటను ఈ సందర్భంగా చెట్టుబడి మీకు అందిస్తుంది. ఏంటి ఆ పాట అనేటువంటిది ఇప్పుడు మనం చూస్తాము. తెలుగు తల్లికి వందనం. తెలుగు తల్లికి వందనం అనేటువంటి శీర్షికతో ఈ పాట మీకు ఇప్పుడు గానం చేయబోతున్నాము. తెలుగు తల్లికి వందనం, మా కల్పవల్లికి వందనం. తెలుగు తల్లికి వందనం, మా కల్పవల్లికి వందనం. తేనెలూరే తీపి పలుకుల telugu భాషకు వందనం, telugu భాషకు వందనం. తెలుగు తల్లికి వందనం, మా కల్పవల్లికి వందనం. లేత పెదవుల అమ్మ నేర్పిన మొదటి పలుకుకు వందనం. లేత పెదవుల అమ్మ నేర్పిన మొదటి పలుకుకు వందనం. మానవతనే నేర్పునట్టి మాతృభాషకు వందనం. తెలుగు తల్లికి వందనం, మా కల్పవల్లికి వందనం. ఆదికవి నన్నయ్య వ్రాసిన భారతానికి వందనం. ఆదికవి నన్నయ్య వ్రాసిన భారతానికి వందనం. కృష్ణలీలలు చెప్పిన మా పోతనయ్యకు వందనం. కృష్ణలీలలు చెప్పిన మా పోతనయ్యకు వందనం. తెలుగు తల్లికి వందనం, మా కల్పవల్లికి వందనం. సరస సాహిత్యాలు కురిసిన నేల తల్లికి వందనం. సరస సాహిత్యాలు కురిసిన nela talliki vandanam. అష్టదిగ్గజ కవులు రాసిన కావ్య భాషకు వందనం.
అష్టదిగ్గజ కవులు వ్రాసిన కావ్య భాషకు వందనం, మా అమ్మ భాషకు వందనం. తెలుగు తల్లికి వందనం, మా కల్పవల్లికి వందనం. తేనెలూరే తీపి పలుకుల telugu భాషకు వందనం, telugu భాషకు వందనం. తెలుగు తల్లికి వందనం, మా కల్పవల్లికి వందనం. ఈ విధంగా telugu భాష మాధుర్యాన్ని, తెలుగులో ఉండేటువంటి తేనెని అందరూ ఆస్వాదించాలని, telugu భాషను ఆదరించవలసిందిగా కోరుతూ చెట్టుబడిని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయవలసిందిగా కోరుతూ ధన్యవాదములు.
చెట్టుబడి telugu లోగిలి.